నిజంగా ప్రధాని మోడీ చాలా విషయాల్లో అట్టర్ ఫెయిల్యూర్ అవుతున్నారు. ఆయన అట్టర్ ఫెయిల్యూర్ చాలా విషయాల్లో. కానీ ఆ అంశాలని పార్లమెంట్లో లేవనెత్తడంలో కానీ, పార్లమెంట్లో ఎన్డీఏ కూటమి పార్టీలను కానీ, ఎన్డీఏ పక్షాలను కానీ ఇరకాటంలో పెడతంలో రాహుల్ గాంధీ వందకి వెయ్యి శాతం ఫెయిల్ అవుతున్నాడండి. వందకి వెయ్యి శాతం ఫెయిల్ అవుతున్నాడు. ఇది కూడా అలాంటి సంఘటనే ఒకటి. గతంలో మనకి చైనాకి చిన్న ఫైట్ జరిగింది కదా ఆ మధ్యకాలంలో, ఆ టైంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు అనమాట. మొన్న కూడా ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా వ్యాఖ్యలు. ఇప్పుడు ప్రపంచంలో అండి మనం చూస్తున్నాం కదా, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఒక రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఏ దేశస్తులు ఆ దేశస్తులు సపోర్ట్ చేసుకుంటారు ప్రపంచంలో ఎక్కడైనా సరే. కానీ మన ఇండియాలో మాత్రం చైనాతో యుద్ధం జరిగితే గనక, చైనాతో చిన్న ఘర్షణ జరిగితే గనక, ఆ ఘర్షణ అయిపోయిన తర్వాత మనం ఎంతమంది చచ్చిపోయాము, మన ఆయుధాలు ఏం పోయినాయి, మన భూభాగంలోకి చైనా ఎంత వచ్చింది, ఇట్లాంటి క్వశ్చన్స్ చెప్పండి, యుద్ధం ఎంతసేపు చేశారు, ఎన్ని ఆయుధాలు వాడారు, ఎంత పెట్రోల్ వాడారు, ఎంత డీజిల్ వాడారు, ఇట్లాంటి సొల్లు కబుర్లు అన్నీ చెప్పండి అని చెప్పి వీళ్ళు అడుగుతారు. అరే మీరు పక్కోని ఏం కొట్టి, కొన్ని యుద్ధ సీక్రెట్స్ కొన్ని ఉంటాయి. మీకు ఒక విషయం తెలుసో లేదో, రాహుల్ గాంధీ గారు ఎప్పుడో సెకండ్ వరల్డ్ వార్లో జరిగిన యుద్ధంలో జర్మనీ లాంటి దేశాలు ఏ విధమైన యుద్ధ సామాగ్రి వాడాయి, ఏ విధమైన ఆయుధాలు వాడాయని ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం ఎలాంటి ఆయుధాలు వాడాము, ఎలాంటి యుద్ధ టెక్నాలజీ వాడాము, ఎలాంటి ప్లాన్స్ వాడామో బహిర్గతం చేస్తే నెక్స్ట్ టైం యుద్ధం వచ్చినప్పుడు అవతల వాడు జాగ్రత్త పడతాడు, వాటి మీద మనల్ని కొడతాడు టార్గెట్ చేసి. కాబట్టి యుద్ధ రహస్యాలు కొన్ని కొన్ని బయటికి రావు, అవి బయట చెప్పకూడదు. అది మీరేమో ప్రతిపక్ష నేత మళ్ళీ దేశంలో, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీకు తెలియదు. ఇదే ఈ సందర్భం చూడండి, ఈ, ఈ టైంలో కూడా ఏం జరిగిందంటే, భారత్ జోడోయాత్ర సమయంలో దేశ సరిహద్దుల భద్రత వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని supreme court మందలించింది. నిజమైన భారతీయులు అలాంటి మాటలు అనరని justice Dipankar Datta, justice Augustine George Masih ధర్మాసనం సోమవారం పేర్కొంది. ఇది ఎంత పెద్ద అవమానం అండి, చెప్పండి, ఎంత పెద్ద అవమానం ఇది. ఒక విపక్ష నేత, లీడర్ ఆఫ్ అపోజిషన్ అయినా కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచో పది పదిహేను ఏళ్ళ నుంచి ఈయనే ప్రైమ్ మినిస్టర్ అని చెప్తున్నాడు. ఫ్యూచర్ పార్టీ ఫ్యూచర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఆశా దీపం అని చెప్తున్నారు. ఇలాంటి వ్యక్తిని పట్టుకొని ఒక కోర్టు నిజమైన భారతీయులు ఎవరు అలాంటి వ్యాఖ్యలు చేయరు అని చెప్పి అందంటే ఎంత అవమానం అది. ఆయన ఎలాంటి మాటలు మాట్లాడితే కోర్టు అలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటుంది. అదే చెప్పేది, ఒక స్థాయిలో ఉన్నప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే దాదాపు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రితో సమానమైన హోదా ఉంటుంది ఆయనకి. ప్రతి మాట వాల్యుబుల్ మాట ఉంటుంది. అందులోనూ గాంధీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి భావి ప్రధానిగా చెప్పుకుంటున్నారు. ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కనుక మళ్ళీ దేశంలో గెలిస్తే ఈయనే పీఎం అని చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు. అలాంటి వ్యక్తి ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి, లేకపోతే కోర్టుల చేతులు ఇలాంటి మొట్టికాయలు తినాల్సి వస్తుంది.
అదే అంది కోర్టు కూడా, మీరు లోక్సభ విపక్ష నేత, దేశ రక్షణతో ముడిపడిన విషయాలు పార్లమెంట్లో ఎందుకు మాట్లాడరు, సామాజిక మాధ్యమాలు ఎందుకు చెప్తున్నారని ప్రశ్నించింది. అదే మొన్న కూడా ఏం జరిగింది, ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ పెడదాం చర్చ పెడదాం అని చెప్పి ఓ రచ్చరచ్చ చేశారు. సరే రండిరా భయ్, ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ పెడదామని చెప్పి పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేస్తే, తీరా ఆపరేషన్ సింధూర్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ఇది కాదు ఇది కాదు బీహార్లో ఓట్ల గురించి మాట్లాడదాం అంటారు. మీరే ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడదాం అంటారు, మీరే మళ్ళీ ఓట్ల గురించి డిస్కషన్ పెడదాం అంటారు. తలాతోక లేని నాయకుడు ఉంటే ఒక పార్టీ ఎలా ఉంటుందంటే కారణం ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. భారత్కు చెందిన రెండు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనా ఆక్రమించిందని మీకు ఎలా తెలుసు? మీరు అక్కడ ఉన్నారా? విశ్వసనీయ సమాచారం మీ వద్ద ఉందా? ఆధారాలు లేకుండా అలాంటి ప్రకటనలు చేయటం ఎందుకు చేస్తారు? నిజమైన భారతీయులు అలా మాట్లాడరని ధర్మాసనం పేర్కొంది. ఇప్పుడు ఇలాంటివన్నీ ఎలా ఉంటాయండి అంటే సైన్యానికి చాలా ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. సైన్యానికి మన సైన్యాన్ని మనం వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంచేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేసేలా మాట్లాడాలి. కానీ మీరు ఓడిపోయి వచ్చారు, రెండు వేల ఎకరాలు వాళ్ళకి ఇచ్చేసి వచ్చారు, మీరు ఓడిపోయారు, మీరు అది మీరు ఇది అని చెప్పి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా సైనికుల మనోభావాల్ని వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని ఎంతో దెబ్బతీస్తుంది. ఆ మాత్రం నాలెడ్జ్ లేదు మీకు. ప్రతిపక్ష నేత అయితే దీని గురించి వాళ్ళ లాయర్ ఏమంటాడు, ప్రతిపక్ష నేత సమస్యలు లేవనెత్తకపోతే దురదృష్టకరమైన పరిస్థితులకు దారితీస్తుంది. ఈ అంశాలు మాట్లాడకపోతే ఆయన విపక్ష నేతే కాదు. దాడిలో ఇరవై మంది భారతీయ సైనికులు మృతి చెందారు. ఇది ఆందోళనకరమైన విషయమని తెలిపారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ సరిహద్దుల్లో ఘర్షణ తలెత్తినప్పుడు ఇరువైపులా మరణాలు సంభవించడం అసాధారణమేమీ కాదు. సరిహద్దుల్లో జరిగే వాటిని తెలియనీయకుండా చేస్తున్నారనే ఆవేదనను రాహుల్ గాంధీ వ్యక్తం చేశారని సింఘ్వి తెలిపారు. అదే చెప్తుంది సార్, సరిహద్దుల్లో జరిగేవన్నీ కూడా మనకి తెలియాల్సిన అవసరం లేదు, కొన్ని కొన్ని తెలియకుండా ఉంటేనే మంచిది మనకి. విపక్ష నేతగా ఆ అంశాలను సరైన వేదికపై ప్రస్తావించి ఉండాల్సిందని జస్టిస్ దీపాంకర్ దత్తా అభిప్రాయపడ్డారు. రాహుల్ గాంధీ ఇంకా మెరుగైన విధానంలో తన అభిప్రాయాలు వెల్లడించాల్సిందని న్యాయవాది సింఘ్వి అంగీకరించారు. నిందితుడి వాదనలు వినకుండానే లక్నో ట్రయల్ కోర్టు రాహుల్పై వచ్చిన ఫిర్యాదులను విచారణకు స్వీకరించి సమన్లు జారీ చేసిందని, ఇది న్యాయ నిబంధనలకు విరుద్ధమని తెలిపారు. దీంతో ట్రయల్ కోర్టు విచారణ స్టే విధిస్తూ ధర్మాసనం నోటీస్ జారీ చేసింది. ఇక bjp వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. సరే, ఇక రాజకీయాలు పక్కన పెడితే ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్లో ఉండి మీరు ఒక ఎంపీ హోదాలో ఉండి మీరు మాట్లాడే మాట ఎలా ఉండాలంటే మన సైనికులకి ఆత్మస్థైర్యం నింపేలా ఉండాలి. అంతేగాని మన సైనికుల ఆత్మస్థైర్యం దెబ్బతీసేలాగో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ దెబ్బతీసేలాగో ఉండకూడదు. యుద్ధంలో నష్టం ఎప్పుడు అటు రెండు వైపులా ఉంటుందండి. ఏ యుద్ధమైనా సరే నష్టం రెండు వైపులా ఉంటుంది. ఇలాంటి అంశాలు మీరు మాట్లాడాల్సిన ప్లేస్ పార్లమెంట్, సోషల్ మీడియా కాదు. హైకో కోర్టు చేతిలో ఇలాంటి మాటల.